ఏడో డైలాగ్ అన్న, అమ్మ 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 ఏమి డైలాగ్ అన్న, ఏమి డైలాగ్ అన్నది, ఏం డైలాగ్ అన్నా?
కొండలో
కొండలు, కొండల్లో తాబేళ్ళు, ఏంటి తొండలు, కొండల్లో తొండలు ఏరుకు తినే మీరెక్కడ?
ఇదే
కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చే మేమెక్కడ, పూజించే మేమెక్కడ?
బాగా చెప్పారు.
మా ఆ డైలాగ్ అబ్బా ఏమి చెప్పినాడు, ఏమి చెప్పినాడు అబ్బా బాలయ్య అన్న.
పైకి లేదు.
జై బాలయ్య అనాల్సిందేనన్న. ఆ తిసోలో ఇట్ట గుద్దాడు, బా దిగిందన్న, శత్రువులకు మొత్తానికి దిగింది. అది మా హిందూపురం ఎమ్మెల్యే అంటే జై బాలయ్య అనాల్సిందే. అదన్నా లెక్క. అడిగనా
సో ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది అఖండ టూ తాండవం?
అన్నా, ఇంకా ఎలా ఉందని అనటం వేస్ట్ అన్నా. ఆ ఏడో డైలాగ్కే ఏడు తరాలు చూసేశారు మా బాలయ్య బాబుని ఏడో డైలాగుతో. ఓకేనా? రేపు ఐదో తారీఖున మహాకుంభమేళ జరగబోతుంది ఏపీలో, ప్లస్ తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో మహాకుంభమేళ జరగబోతుంది. బాలయ్య ఫ్యాన్స్ చాలా రాత్రి నుంచి ఫుల్ హ్యాపీగా ఉండారన్న ఆ డైలాగుతో. అబ్బా ఫుల్ హ్యాపీ. సోలమన్నా ఏమి దిగిందన్న, వెనక్కి వస్తే ముందుకు రావడం ఏందన్నా?
బాలయ్య అది
అమ్మా బాలయ్య అంటే అదన్నా, జై బాలయ్య అనాల్సిందన్న.
తమన్ చూస్తే స్పీకర్లు సర్వీసింగ్ చేసి పెట్టుకోండి, అలా ఉండబోతుంది మ్యూజిక్ అంటున్నారు.
అన్నా ఇంకొకటి చెబుతున్నాను, సినిమా హాల్ పెద్దలందరూ చాలా జాగ్రత్తగా, ఇంకో నలుగురు పోలీసులైనా పెట్టుకో, నలుగురు కాపలా వాళ్ళైనా పెట్టుకోండి, మీరు ఫుల్ జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదన్న. అది బాలయ్య ఫ్యాన్స్ అయితే తగ్గేదే లేదు. బాలయ్య ఫ్యాన్స్ కాదు, అక్కడ ఒక రేంజ్ లో ఉండేవా ఎవడైనా కానీ అక్కడ జై బాలయ్య అనాల్సిందే. అది
ఇంతకీ రీసెంట్ గా ఉన్న జాజికాయ సాంగ్ అనేది వచ్చింది, దాని మీద మీకు
జాజికాయ జాజి పత్రి
సాంగ్ డ్యాన్స్ అది బాగుందన్న, అది మూమెంట్ వేరు. అది ఇవాళ వచ్చిన రాత్రి వచ్చిన మూమెంట్ వేరన్న. రాత్రి ఆ డైలాగు కొండల్లో తొండల తొండలు ఏరుకునేది మీరెక్కడా, ఆ కొండల్నే పుణ్యక్షేత్రాలుగా మార్చే మేమెక్కడా, డైలాగ్ అన్న. అది డైలాగ్ అంటే బాలయ్య బాబు డైలాగ్. చివరిగా చెబుతున్నా బోయపాటి గారికి సెల్యూట్ అన్న.
పాన్ ఇండియా కదా,
మా బాలయ్య బాబుని ఎక్కడికో తీసుకెళ్లిపోయాడు, ఏడో డైలాగుతో ఏడు తరాలు గుర్తుండేలాగా చేశాడు బాలయ్యని. జై బాలయ్య.
పాన్ ఇండియా కదా, ఎలా ఉండబోతుంది పాన్ ఇండియా రేంజ్ లో ఫస్ట్ టైం?
పాన్ ఇండియా ఇంకా ఇంకా పాన్ ఇండియా ఏందన్న, కలవరిస్తారన్న ప్రతి ఒక్కడు జై బాలయ్య అంటాడు. రేపు ఐదో తారీఖున మహాకుంభమేళ జరగబోతుంది. అది ఇక తమన్ గారు అన్నను మొన్న లేపలేకపోయాడని బాధేస్తుందన్న. ఇప్పుడు కూడా తమన్ గారిని లేపినట్టయితే బాలయ్య చాలా ఫీల్ అయ్యేవాళ్ళం, చాలా హ్యాపీ అనిపించేది. మరి రేపైనా నిన్నైనా ఏమైనా పైకి లేపుతాడేమో చూసాం, ఏం మాట్లాడలేదు తమన్ గారి గురించి. మరి రేపు ఐదో తారీఖు ఏమైనా లేపుతారో, మనమే లేపుతాం తమన్ గారిని అయితే. అంత హ్యాపీ అనిపించింది అన్న.
విఎఫ్ఎక్స్ నచ్చినాయా?
కలెక్షన్స్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి అనుకుంటున్నారు?
విఎఫ్ఎక్స్ గురించి చెప్పండి.
కలెక్షన్లు ఇక మనం మాట్లాడకూడదన్న, అది రేంజ్ వేరు, బాలయ్య రేంజే వేరు.
Okay, thank you.
Thank you అండి.
హాయ్ అండి.
హాయ్ అండి.
సో బాలయ్య బాబు గారి అఖండ టూ తాండవం రాబోతుంది. రిలీజ్ అయిన ట్రైలర్ ఎలా అనిపించింది?
మా రిలీజ్ అయిన ట్రైలర్, రెండో ట్రైలర్ వదలటము, ఏడో డైలాగ్ వదలటము ఇప్పుడు దాకా బాలయ్య గారి చరిత్రలో కానీ సినిమా వాళ్ళ చరిత్రలో కానీ లేదమ్మా.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా బాలయ్య బాబు గారు ఈ ఏడో డైలాగు చూస్తుంటే మాత్రం అమ్మా ఎంత హ్యాపీ అనిపించిందంటే రాత్రి నుంచి ఆ త్రిశూలం వెనక్క మళ్ళీ మళ్ళీ దిగబడిందంటే ఎంతమందికి దిగబడిందా చూపించలేదని బాధపడ్డానమ్మా.
ఉమ్, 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 ఉమ్,
అంత హ్యాపీ అనిపించింది. కొండలను తోడేళ్ళు, కొండలు తొండల్ని కొండల్లో తొండలు ఎరుకు తినే మీరెక్కడ, ఆ కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చి పూజించే మేమెక్కడ, కొండ చరిత్ర అనేది, ఒక కొండకున్న విలువ అనేది, ఒక హిందూకున్న విలువ అనేది, ఆ మంచు కొండల్లో ఉన్న మన యోగుల విలువ ఏందనేది ఒక చరిత్రగా మా బాలయ్య బాబు గారు ఈ సినిమాలో చూపించారమ్మా.
ఉమ్, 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 ఉమ్,
బోయపాటి గారికి సెల్యూట్, ఫుల్ గా సెల్యూట్ చేస్తున్నాను. మొన్న ఒకటి బాధపడుతున్నాను, తమన్ గారిని ఎందుకు లేపారా, ఈయనేంది బాలయ్య లేపాడని అనుకున్నాను, కానీ ఈ రోజు ఎందుకు లేపలేదా అని.
ఉమ్,
ఆ వెనకమాల మ్యూజిక్ గాని, ఆ చూపులకు గాని, ఆ బొట్టు ఎట్లా అమ్మ, బొట్టు బయటకు వస్తుంటే అసలు ఎట్లా అనిపించిందంటే, బొట్టు పెట్టుకోకుండా బయటికి రాకూడదా అన్న ఫీలింగ్ కలిగిందమ్మా మాకైతే.
ఉమ్,
ప్రతి హిందూ అనేవాడు బొట్టు పెట్టుకునే బయటికి రావాలి. ఆ బొట్టు సీన్ ఇట్లా బయటకు వస్తుంటే ఎట్లా అనిపించిందంటే అమ్మా సూపర్ అమ్మా.
ఉమ్, ఉమ్,
బాలయ్య బాబుకి జై బాలయ్య. బాలయ్య ఫ్యాన్స్ మొత్తం రేపు ఐదో తారీఖు పండగ మా కుంభమేళ చేసుకోబోతున్నారమ్మా.
ఉమ్. Okay, thank you.